న్యాయం తప్పకుండా మీ పక్కనే ఉంటుంది. మీరేం బాధపడకండి.
ఈ పసివాడి ప్రాణం పెద్దవాళ్ల గుండెల్లో న్యాయాన్ని కదిలిస్తే చాలు. వీడి జాగ్రత్త, బయటికి వెళ్ళనివద్దు. వస్తాను.
అలాగే. ఏం కావాలండి?
వస్తావా?
ఏమిటి మీరు మాట్లాడేది?
పెద్ద పతివ్రతలాగా పోజు కొట్టక వచ్చి కారెక్కవే. ఏంటే మంత్రి గారిని చూసిన కళ్ళతో కౌన్సిల్ చూస్తే లోకం అన్నట్టు ఆ ఎస్ఐ గారిని మరిగేటప్పటికి మేము ఆందోళన లేదనమాట.
ఏం కూసావురా?
మర్యాదగా కాలు రోజులు పెట్టండి ఎస్ఐ గారు. మీకు దీనికి ఏ సంబంధం లేకపోతే ఈ టైములో దీనింటికి మీరెందుకు వచ్చినట్టు మాట్లాడరే.
ఆ అమ్మాయికి నా అన్న వాళ్ళు ఎవరూ లేరు కనుక ఆసరాగా అండగా నిలబడటం మనిషిగా నా కర్తవ్యం గనక వచ్చాను.
సాయం చేయటానికి రాత్రిపూటే దొరికిందా నీకు?
అంతగా సాయం చేయాలనుకుంటే ఆ పిల్లని పెళ్లి చేసుకోవచ్చు. పెళ్ళే ఆయన ఎందుకు పెళ్లి చేసుకుంటాడరా? 4 రోజులు అనుభవించి వదిలేస్తాడు.
నిన్ను కొట్టి ఈ చేతిని అపవిత్రం చేసుకునే కంటే ఇదే చేత్తో రాణి మెళ్ళలో తాళి కట్టడం మంచిదిరా. రాణి, నీ ఇష్టం తెలుసుకోకుండా 10 మందిలో ఈ నిర్ణయం తీసుకున్నందుకు నన్ను క్షమించు. నిష్కల్మషత్వాన్ని పారాణిగా పూసుకున్న నీ పాదాలతో నా ఒంటరి జీవితంలో అడుగుపెట్టి నాకు తోడుగా ఉండు.
బేబీ, నేను
నువ్వా? గేటు తెరిచే ఉందిగా, గోడ దూకొచ్చావేంటి?
అమ్మా, దొంగతనంగా ప్రేమించుకున్నాడన్న గేట్ లోంచి వస్తానంటే గోడ దూకొస్తారు. అవును, ఏం చేస్తున్నావు ఇక్కడ?
ప్రేమ మొక్క దగ్గర కలుపు మొలిస్తే పీకి పారేస్తూ నా హృదయేశ్వరుణ్ణి తలుచుకుంటున్నాను.
మధ్యలో వాడేవాడు?
ఇంకెవరు, నువ్వే.
అమ్మయ్యా, బతికించావు. ఇంకా నయ్యం మా వీధిలో పోస్ట్ మ్యాన్ అనుకున్నాను, వాడి పేరు కూడా హృదయేశ్వరరావే. బేబీ, నేనంటే నీకెంత ప్రేమ.
టిక్కా టిక్కా.
బేబీ, లాహిరి లాహిరి లాహిరిలో ఓ జగమే ఊగెనుగా తూగెనుగా.
హిరి లాహిరి లాహిరి ఓ ఓ జగమే ఊగెనుగా తూగెనుగా.
బేబీ, ఎరా ప్రేమ పేరు చెప్పి అభం శుభం తెలియని ఆడపిల్లల బతుకులు నాశనం చేయాలని వచ్చావుట్రా?
అమ్మో నాయను, అమ్మో బాబాయ్, నాయను, అమ్మో అమ్మో అమ్మో.
నాన్న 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 వదిలిపెట్టే
నా నాలెడ్జ్ బీ నాలెడ్జ్.
మాస్టారు, మాస్టారు, ఆగండి మాస్టారు, మాస్టారు.
నాన్న. ఏం జరిగింది?
చూడండి మేడం, వీడు మాయ మాటలు చెప్పి నా కూతురు బతుకుని పాడు చేయాలని చూస్తున్నాడు.
ఏం కాదు, నేను ప్రేమిస్తున్నాను.
దోమంత లేవు, నీకు ప్రేమ కావాల్సి వచ్చిందిరా.
అదేం కాదు, నిజంగానే ప్రేమిస్తున్నాను. కావాలంటే మా బ్రదర్ని అడుగు, తను కూడా భారతిని ప్రేమిస్తున్నాడు. నా ప్రేమ తప్పైతే వాడి ప్రేమ కూడా తప్పేనా? మరి వాడిని కూడా కొడతారా?
అశోక్, నువ్వు అమ్మాయిని ప్రేమిస్తున్నావా?
అభిమానిస్తున్నానని చెప్పడం, ఆమె చేదరించుకోవడం జరిగిపోయింది.
అది గతం నాయన. ఇప్పుడు అడిగి చూస్తే ఆ పిల్ల చెప్పక్కర్లేదు, ఆ పిల్ల కళ్ళే చెబుతాయి సమాధానం.
భారతి, అశోక్ అంటే నీకు ఇష్టమేనా?
ఆయన ఒప్పుకుంటే పొగరగా ఆయన ముందు ఎగరవేసిన ఈ తలను తాళి కట్టించుకోవడానికి తప్పక ఉంచుతాను.
అత్తయ్య, నేను ఏ లక్ష్యంతో ఇల్లొదిలొచ్చానో అది పూర్తి కాకుండా ఇప్పుడు వ్యక్తిగత స్వార్థంతో పెళ్లి అంటే.
పర్వాలేదులే బాబు. నీ తండ్రి ఏ పాలరాతి మేడలో పుట్టిన పిల్లను తన కోడలుగా తెచ్చుకోవాలని చూస్తూ ఉంటాడు. అలాంటి సమయంలో నీ కులంగాని పిల్లను కోడలుగా తీసుకెళ్లి నువ్వు చూపిస్తే అది వాడి మీద మనం సాధించే సాంఘిక విజయం అవుతుంది.
శ్రీనివాసరావు ఏమన్నా ఇంకా ఆలోచిస్తారేంటండి బాబు? మీరు కూడా ఆశీర్వదించండి, ఇప్పుడే తీసుకొస్తాను బ్యాండ్ మేళం.
ఆశీర్వదించాలనే ఉంది, కానీ ఆనందంతో నోట మాట రావడం లేదే.
వెంటనే వెళ్లి జరాసంధరాయుడికి తాంబూలాలు ఇవ్వండి, బాధతో వాడి నోట మాట రాదు.
ఏమిటయ్యా నువ్వనేది? నాకు అర్థం కాలేదు, మళ్ళీ చెప్పు.
మా అమ్మాయిని మీ అబ్బాయికి ఇచ్చి చేసుకోమని.
అడగటానికి నువ్వు వచ్చావా?
లేదండి, మీ అబ్బాయే పంపించాడు.
నీ కులమేమిటయ్యా?
మీ పెద్దలంతా కలిసి వెలివేసిన కులం,
నీ ఆస్తి ఎంతయ్యా?
మీ పెద్దలు దోచుకోగా మిగిలిన పేదరికం.
నార్మల్ చూసావా, నేను ఎడంకాల్తో తంతే నీ తాంబూల పళ్ళెం వెళ్ళి నా ఇంటి గుమ్మం ముందు పడింది. అదే కుడికాల్తో తన్నానంటే నువ్వు సిటీ దాటి శ్మశానంలో పడతావు. పో ఇక్కడి నుంచి.
ఒకవేళ పెద్దల ఆశీస్సులు లేక ఈ పెళ్లి ఆగిపోతుంది అనుకుంటారేమో, మేనత్త తాతయ్యల ఆశీస్సులు చాలు అని కూడా చెప్పమన్నాడు మీ అబ్బాయి. సెలవు.
అరే ఇదేంది భయ, గాడ ప్రిన్సిపాల్ ని దంటే గిడ నువ్వేడుస్తావేంది భయ?
அழாதே தம்பி, அழாதே தம்பி, தம்பி தம்பி விஷயமதா சொல்லி ஏச்சி பூச்சு.
నేను అమ్మాయిని ప్రేమించాను.
నువ్వు ఓ అమ్మాయిని మొహబ్బత్ చేసినావా? అరే అద్దంలో ఏనాడైనా మొహం చూసుకున్నావు బే? నువ్వేమైనా ఎన్టీఆర్ కొడుకువా లేక మన్మధుడికి మన్వడివా?
இல்ல என்ன எம்ஜிஆர் தம்பிவா?
అబ్బా ఎగతాళి చేయమాకండి. ఆ అమ్మాయి కూడా నన్ను ప్రేమించింది తెలుసా?
ఎవరా పోరి?
ప్రిన్సిపాల్ కూతురు.
అనో జరాసందరాయుడన్నా జరగిట్లా చూడరా. అదే
చూడు యాదగిరి, నేను చాలా చికాకులో ఉన్నాను, నన్ను హింస పెట్టద్దు.
గట్ల పరేషాన్ పడకన్నా, గీ పోరాడు నీకు చాలా మంచి చేసిండు.
వెళ్ళు.
నీ కొడుకు ఏ ప్రిన్సిపల్ కూతుర్నైతే మొహబ్బత్ చేసిండు గదే పిల్లని ఈ పోరాడు మొహబ్బత్ చేసిండన్న.
ఎరా శంకరం, నువ్వు ప్రిన్సిపాల్ కూతుర్నే ప్రేమించావా?
అవును పెదనాన్న,
మరి ఆ సంగతి చెప్పవేరా ఇన్నాళ్ళు.
ఆ పిల్ల నన్ను పెళ్లి కూడా చేసుకుంటానంది. ఈ పెళ్లి నువ్వే నాకు జరిపించాలి.
శీఘ్రమే కళ్యాణ ప్రాప్తిరస్తు.
లే, ఈ పెళ్లి జరగడానికి వీలేదు. మీ కొడుకైతే అది అంతస్తు తక్కువ పిల్ల, కులం తక్కువ పిల్ల. నా కొడుకైతే పర్వాలేదా? మీ కొడుకు ఒక న్యాయం, నా కొడుకు ఒక న్యాయమా?
భానుమతి, మొన్నే మర్డర్ కేసులో ఇరుక్కున్న పరువంతా బజారు పాలైంది. ఇప్పుడు ఈ కులాంతర ఆదర్శ వివాహం జరిపించాననుకో, పబ్లిక్ లో నా ఇమేజ్ మళ్లీ పెరుగుతుంది.
బోలో పెద్ద నాన్నకి, పెద్ద నాన్నకి.
జై ఉన్నది, జై ఉన్నది, జై ఉన్నది.
బాబు శంకరం,
పెద్దమ్మా,
మీ అన్నయ్య చేసుకోవాల్సిన పిల్లని నువ్వు చేసుకుంటావంట్రా?
లేదు పెద్దమ్మ, ప్రిన్సిపాల్కి ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు. పెద్దమ్మాయిని అన్నయ్య చేసుకుంటున్నాడు, చిన్నమ్మాయిని నేను చేసుకుంటున్నాను. పెద్దనాన్నకి విషయం తెలియక ఒప్పేసుకున్నాడు. రేపు చూడు తమాషా జరిగిపోతే పెళ్ళిళ్ళు. వస్తా.
సభకు నమస్కారం. ఈ రోజున మనమంతా ఇక్కడ ఎందుకు సమావేశమయ్యామో మీ అందరికీ తెలుసు. ఒక కులం వారు మరో కులం వారిపై కత్తులు దూస్తున్న ఈ రోజుల్లో ఈ వివాహం జరగటం అనేది చాలా గొప్ప విషయం. శంకరన్న కొడుకు కాకపోయినా కొడుకు లా పెంచిన సంగతి మీ అందరికీ తెలిసిందే. ఈ రోజున ఈ చిరంజీవికి ప్రిన్సిపాల్ గారి అమ్మాయికి దండ్ల పెళ్లి జరిపిస్తున్నందుకు నేను చాలా గర్వపడుతున్నాను.
సోదర సోదరీమణులారా, ఈ దేశంలో బాల్య వివాహాలు రద్దు చేయించి వితంతు వివాహాలు చేయించిన ఎందరో మహానుభావులు చనిపోయినప్పుడు మీరంతా బాధతో కన్నీళ్లు పెట్టుంటారు. కానీ ఈ జరాసంధరాయుడు ఇంకా చావనందుకు నే సంతోషిస్తున్నాను. నిజానికి రాయుడు గారు భ్రష్టుడు, నా దృష్టిలో కాదు, ప్రజల దృష్టిలో. కులము కులము అని రెచ్చిపోతున్న ప్రజల మధ్య కులాంతర వివాహం చేసేవాడు భ్రష్టుడు కాకేమవుతాడు? ఇప్పుడు రాయుడు గారు తన చేతుల మీదుగా శుభకార్యం జరిపిస్తారు. అయ్యా జరాసంధరాయుడు గారు, కానివ్వండి.
సిగ్గుపడకుండా రావమ్మా కోళ్ళ, త్వరగా రారా శంకరం. ప్రజలకి నమస్కారం చేసి దండలు మార్చుకోండి. ఎండ వేడితో ఆకలి మంటలతో మీరంతా బాధపడుతూ ఉండుంటారు. ఈ పెళ్లి సందర్భంగా మీ అందరికీ నా సొంత ఖర్చులతో నా డబ్బుతో భోజనాలు ఏర్పాటు చేశాను. పదండి.
అయ్యా జరాసంధరాయుడు గారు, ఎందుకంత తొందర? ఇంకో పెళ్ళుంది ముందర.
ఇంకో పెళ్ళా?
ఆ పెళ్లి చేసుకోబోయేది నేనే సార్. రాణి అనే ఒకప్పటి క్లబ్ డాన్సర్ని పెళ్లి చేసుకోబోతున్నాను. మాది మతాంతర వివాహమే.
ఆహాహాహా, ఏమి ఆదర్శం, ఏమి ఆదర్శం. నీలాంటి సబ్ ఇన్స్పెక్టర్ ఊరికి ఒక్కడుంటే ఈ దేశంలో క్లబ్ డాన్సర్ల జాతే ఉండదు. నీ సంస్కారానికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. చూస్తారేమయ్యా, కొట్టండి చప్పట్లు. ఇలా ఇవ్వండి దండలు. ఈ పెళ్లి కూడా నా చేతుల మీదుగానే జరిపిస్తాను.
సారీ సార్, నా పెళ్లి జరగాల్సింది మీ చేతుల మీదుగా కాదు. క్షమించాలి, నా వివాహం మా సర్కిల్ గారి చేతుల మీదుగా జరగాలని నా కోరిక.
రావయ్యా సర్కిల్ రా, వాళ్ళకి దండలు అందించి సంఘ సంస్కారాన్ని నీ చేతులు కూడా అంటించుకో.
ఈ రోజు నుండి ఈమె మీకు చెల్లెలు, నేను మీకు బావను. ఆ ఉద్దేశంతోనే దండలిస్తున్నారు కదూ?
అవును.
ఇది కూడా తీసుకుని మీ చేతుల మీదుగానే జరిపించండి.
మార్చుకోండి.
అంతా అయిపోయినట్టే కదా, ఇహ పదండి భోజనాలకి.
ఆగండి, వన్ మోర్ మ్యారేజ్ ప్లీజ్.
ఎవరిదిరా?
నాదే. ప్రజలారా, మా నాన్నగారంటే నాకెంతో ఇష్టం, వినయం, భయం, భక్తి. అందుకే ఆయనకి చెప్పలేకపోతున్నాను. ప్రిన్సిపాల్ గారి పెద్ద కూతురుతో నా పెళ్లి జరిపించమని మీరందరూ ఆయనకి సలహా ఇవ్వాల్సిందిగా నేను కోరుతున్నాను.
అవును ప్రిన్సిపాల్ గారు, మీకు ఇంకో కూతురుందా?
అవును సార్. అమ్మా భారతి, మామగారికి నమస్కారం చేయి.
నమస్కారం అండి.
ఉండమ్మా, ఉండు. మహాజనులారా, నాకు 3 అనే అంకె అచ్చిరాదు. ఇప్పటికే 2 పెళ్లిళ్ళు జరిగిపోయాయి కాబట్టి ఈ మూడో పెళ్లిని రేపటికి వాయిదా వేస్తున్నాను.
వీల్లేదు. ఈయన నిజంగా ఆదర్శం కోరుకునేవాడే అయితే, కులాంతర వివాహాలు ప్రోత్సహించేవాడే అయితే ఈ పెళ్లి కూడా ఈ రోజే ఇక్కడే జరిపించి తీరాలి. అవునా కాదా?
కానీ మూడంకె.
మూడు సంఖ్య మంచిది కాకపోతే మూడు ముళ్ళు ఎలా వేయిస్తారు రాయుడు? ఇది మూడు ముళ్ళ బంధం గనక మూడో పెళ్ళైనా పర్వాలేదు, ఈ పెళ్లి జరిపించు.
మహాజనులారా, ఈ పెళ్లి జరుగుతుంది, నా చేతుల మీదుగానే జరుగుతుంది. మీరంతా నిశ్శబ్దంగా ఉండండి. అందుకోండి బాబు దండలు, అందుకోండి.
బాబు, నీ కన్న తండ్రి మనసులో ఏడుస్తూనే కన్నీటితో కళ్యాణమస్తు అన్నాడు. నేను నీ తాతయ్యను ఆనంద బాష్పాలతో ఆశీర్వదిస్తున్నానురా. కానివ్వండి. అమ్మా రాజేశ్వరి, చూశావమ్మా, మాస్టారి హత్య కేసులో రాయుడిపై కోర్టు తీర్పు ఈ రోజేనమ్మా.
సూర్యం మాస్టార్ని జరాసంధరాయుడు గారే హత్య చేశారనే అంశం కేవలం అనుమానమే కాని అది నిజమని నిరూపించడానికి ప్రాసిక్యూషన్ వారు ఏ ఆధారమూ చూపించలేకపోయారు. అందుచేత ఆయన నిర్దోషి అని కోర్టు వారు నమ్ముతూ ఈ కేసును కొట్టివేయడమైనది.
<laughs> ఓం నమ శివాయ అని రాయటం రాని ఓ బడుద్దాయి వాల్మీకి సంస్కృతం నేర్పాలని ప్రయత్నించాట. ఓడిపోయిన సైనికుల్లా అలా నిలబడ్డారే.
ఇది ఓడిపోయిన ఆవేదన కాదు రాయుడు, గెలవబోయే ఉద్వేగం.
ఆ <laughs> 4 గోళ్ల వరకే పరిమితమైన న్యాయశాస్త్రం ఆ గది దాటి బయటికి రానంత వరకు గెలుపు నాదే.
నీ పలుకుబడి డబ్బు ఈ రోజు నిన్ను నిర్దోషిగా బయటికి పంపవచ్చు. కానీ చట్టం నడక నేర్చిన రోజున ధర్మం తన నాలుగు పాదాలతో నిన్ను తొక్కి చంపుతుంది.
చట్టాన్ని కటకటాల వెనక్కి నెట్టి న్యాయానికి ఉరిశిక్ష వేయించగల నాలాంటి ప్రతిభావంతుడి వెనకే ధర్మం తోక ఊపుతూ వస్తుంది.
నో,
నో మిస్టర్ రాయుడు, అక్కడ నడిచే ఆర్గ్యుమెంట్స్ ప్రజలు రాసుకున్న న్యాయ గ్రంథాల పరంగానే జరిగి ఉండొచ్చు. కానీ తమ రాతల్ని నువ్వు తారుమారు చేసిన రోజున ఆ కోర్టు విధించని శిక్ష ఈ ప్రజలే నీకు విధిస్తారు. అక్కడ తప్పించుకున్న ఉరి శిక్ష ఇక్కడ పడక తప్పదు. నిన్ను
అశోక్, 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 అనుక్షణం ధర్మం కోసం పోరాడే మనకు కోర్టులే దేవాలయాలు, న్యాయశాస్త్ర గ్రంథాలే భగవద్గీతలు, శాసనాలే ఆయుధాలు కావాలిరా.
అతని ఆవేశాన్ని ఆపకండి రాజేశ్వరీదేవి. అశోక్, కిల్ హిమ్.
నో, మన పోరాటాలు రాజ్యాంగాన్ని గౌరవించాలి, ధర్మబద్ధంగా జరగాలి. అంతేగాని తెగించిలా ముందుకు దూకితే బజారు గుండాలకి మనకి తేడా ఉండదు. నూతన సమాజాన్ని నిర్మించాల్సిన రేపటి పౌరుడిరా నువ్వు. ఇలాంటి నీచుణ్ణి చంపి హంతకుడు కావటం నాకు ఇష్టం లేదు. పద.
సార్, ఊళ్ళో జనం మీ చేత బలవంతం పెళ్లి చేయించారు. మీ అబ్బాయి ఈ రోజు మిమ్మల్ని బలవంతంగా చంపబోయాడు.
వాళ్ళ నోళ్లు మూయించకపోతే మనం బ్రతకలేము సార్.
అత్తవారింట్లో అవమానించబడ్డ ఆడపిల్ల పుట్టింటికి చేరుతుంది. కానీ పుట్టింట్లో అవమానించబడ్డ రాజకీయ నాయకుడు అత్తవారింట్లో విరిగిపోతాడు. రాబోయే పార్లమెంట్ ఎలక్షన్స్ లో నిలబడి దేశానికే ప్రతినిధినవుతాను.